Tirupati జిల్లా సూళ్లూరుపేటలో పెన్షన్ కోసం పడిగాపులు కాచి మృతి చెందిన 58 సంవత్సరాల ఈశ్వరవాక లలితమ్మ. సాయినగర్ ప్రాంతానికి చెందిన ఈమె మధ్యాహ్నం నుంచి పెన్షన్ కోసం గవండ్ల వీధిలోని స్త్రీ స్వశక్తి భవనం వద్ద పెన్షన్ కోసం ఎదురు చూసి ఎదురు చూసి పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఆలస్యం కావడంతో సచివాలయం వద్దనే ఆకస్మికంగా కుప్పకూలిపోయింది. సంఘటన జరిగిన వెంటనే లలితమ్మను సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించిన మున్సిపల్ సిబ్బంది అప్పటికే ఆమె మృతి చెందినట్లు డాక్టర్లు వెల్లడించారు.
పెన్షన్ తీసుకున్నామని ఆడ లైన్గా కూర్చోబెట్టారు. లేచి కూర్చొని ఆధార్ కార్డు కింద పడిపోయింది. దాన్ని తీసుకోపోయి ముందరకు పడిపోయింది.
నాయుడుపేటలో మేమంతా సిద్ధం సభకు విచ్చేయనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు సూళ్లూరుపేట శాసనసభ అభ్యర్థి శ్రీ కిలివేటి సంజీవయ్య గారికి మరియు తిరుపతి పార్లమెంటు అభ్యర్థి మద్దెల గురుమూర్తి గారికి, తడమండల వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు మీ తుమ్మ జయప్రద శశికుమార్, తడ కండ్రిగ సర్పంచ్ మరియు క్రిస్టియన్ మైనార్టీ ప్రెసిడెంట్.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.